ఒక మనిషి విషయంలో ఒకసారి తప్పు జరిగితే అది పొరపాటు, కానీ ప్రతిసారి జరిగితే అది అన్యాయం. congress నేత addanki dayakar విషయంలో ఇదే జరుగుతోంది. ఏదో ఒకసారి అనుకుంటే ప్రతి విషయంలో పార్టీ పెద్దలు దయాకర్కు అన్యాయం చేస్తున్నారు. ఎమ్మెల్యే కోటాలో ఖాళీ అయిన రెండు ఎమ్మెల్సీ స్థానాల్లో ఒకటి addanki దయాకర్కు ఇస్తామని నిన్నటి వరకు చెప్పారు. ఆయనకు ఫోన్ చేసి నామినేషన్కు సిద్ధంగా ఉండాలని కూడా చెప్పారు. కానీ లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చారు. చివరికి ఆ ఎమ్మెల్సీ స్థానం మహేష్ కుమార్ గౌడ్కు దక్కింది. ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పడంతో addanki చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. revanth reddy లేకపోవడంతో నామినేషన్ పత్రాలపై జగ్గారెడ్డి సైన్ చేశారని, పార్టీ బీఫామ్ తీసుకుని నామినేషన్ కు సిద్ధంగా ఉండాలంటూ కూడా చెప్పడంతో తానీక ఎమ్మెల్సీ అయిపోయానని అనుకున్నారు addanki. కానీ లాస్ట్ మినిట్లో congress party ఎప్పట్లాగానే ఆయనకు హ్యాండ్ ఇచ్చింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా ఇదే జరిగింది. తుంగతుర్తి నుంచి ఎమ్మెల్సీ టికెట్ ఆశించారు addanki dayakar. కానీ పార్టీ మాత్రం addankiకి హ్యాండ్ ఇచ్చింది. దీంతో ఆయన పార్టీ మారబోతున్నారంటూ ప్రచారం జరిగింది. కానీ దయాకర్ మాత్రం పార్టీలోనే కంటిన్యూ అవుతానని చెప్పారు. టికెట్ ఇవ్వకపోయినా పార్టీ గెలుపు కోసం తన వంతు కృషి చేశారు. దీంతో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత addankiకి న్యాయం చేయాలని నిర్ణయించుకున్నారు revanth reddy. కానీ ఆయన వరల్డ్ ఎకనామిక్ ఫోరంకు హాజరయ్యేందుకు దావోస్ వెళ్లారు. ఆయన అలా వెళ్లారో లేదో ఇలా ఇక్కడ రాజకీయ పరిణామాలు మారిపోయాయి. దయాకర్కు చేతి వరకు వచ్చిన ఎమ్మెల్సీ పదవి ఇప్పుడు వేరే వాళ్లకు వెళ్ళింది. ఈ విషయం revanth reddyకి తెలిసి జరిగిందా తెలియకుండా జరిగిందా అన్న విషయం పక్కన పెడితే దయాకర్కు మాత్రం ఎప్పట్లాగే అన్యాయం జరిగింది. దీంతో ఒక వ్యక్తికి congress ఎన్నిసార్లు అన్యాయం చేస్తుంది అనే వాదనలు వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యే టికెట్ ఇవ్వనప్పుడు ఓర్చుకున్న దయాకర్ ఇప్పుడు ఆశ పెట్టినా వెనక్కి తీసుకున్న ఎమ్మెల్సీ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.